దానికి అన్నీ ఉన్నాయి. మేము ఏ లేదని అంటాం లేదు. ఏ పరిస్థితులు ఇచ్చినో, ఎట్లా ఇచ్చినో, ఏంటి దాన్ని నేను మాట్లాడతా, తర్వాత మీరు నిర్ణయం చేయమని చెప్పిండు కదా, చర్చకు పెట్టవచ్చు కదా. ప్రతి మాట్లాడు. నిన్న మీరు అక్బరుద్దీన్ గారు మాట్లాడుతుంటే లాస్ట్ టీవీ పోయింది, టీవీ కట్ అయ్యి వేరే ఇష్యూ వచ్చింది. నిజంగా నేను చెప్తాను, సరే తమ్మని బీఆర్ఎస్ పార్టీ ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది అంత బోగస్ గ్లోబల్ ప్రకారం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని ఆర్థిక లావాదేవీలు రిజర్వ్ బ్యాంక్ తెలవకుండా జరగవు. ఏ బ్యాంక్ కూడా ప్రైవేట్ ఇవాళ ఎవడిచ్చినా ఆర్బీఐ పర్మిషన్ ఉండాలి. వితౌట్ నోయింగ్ ఆర్బీఐ అప్పు తీసుకోవడానికి వీలేదు. బ్యాంక్ గ్యారంటీలు కానీ లోన్ కానీ ఏదైనా వాళ్ళు ఇచ్చిన దాంట్లో మూడు లక్షల యాభై తొమ్మిది గుర్తులేదు నాకు, మూడు లక్షల యాభై రిజర్వ్ బ్యాంక్ తెలంగాణ గత పదేళ్లలో తీసుకున్న అప్పు అన్ని కలిపి, గ్యారంటీలు అన్నీ కలిపి, గ్యారంటీలు గ్యారంటీలు అన్నీ కలిపి, ఇది గ్యారంటీలు అంటే మీకు తెలిసి ఉంటుంది. ఉదాహరణకి ఎలక్ట్రిసిటీ బోర్డు ఉంటుంది, ఆ అప్పు తీసుకుంటే బ్యాంక్ బోర్డు తీసుకుంటుంది, బోర్డు దాని అవసరాలను దాంతో తీసుకొని ఇస్తూ ఉంటుంది, అనుకుంటుంటుంది. అప్పిచ్చే సంస్థ ప్రభుత్వం యొక్క గ్యారంటీ అడుగుతుంది, వాళ్ళు కట్టకుంటే ఎట్లా అని. ఇరిగేషన్ డెవలప్మెంట్ బోర్డు ఉంటుంది, లేదా ఒక రోడ్డు భవనాల సంస్థ ఒక కార్పొరేషన్ ఉంటుంది. ఇట్లా ఈ సంస్థలు అప్పు తీసుకుంటే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. గ్యారంటీ కుదు ఉదాహరణకు నా పూచి అని వాళ్ళు ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వాలి. అన్నీ కలుపుకుంటే విడిపోయేటప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పు ఉన్నప్పుడు పంచుతారు కదా, మనం విడిపోయేటప్పుడు మనకు అప్పు వచ్చింది రెండు వేల కోట్ల చిల్లర వచ్చింది. అన్నీ కలిపితే నాలుగు లక్షల చిల్లరే ఉంది, పేపర్లో కూడా ఉంది, నాకు గుర్తులేదు, తెలిసింది. వీళ్ళంటారు ఏడు లక్షల కోట్లు. మేము సరే మీరు అన్నట్టు, అరే మీరు సంవత్సరంలో లక్ష యాభై ఏడు వేల కోట్లు చేశారు గ్యారంటీలు కలిపి, మీరు ఐదేళ్లలో మీరు ఆరేడు లక్షలకు పోయేటట్టు ఉంది కదా మీరు అని అన్నాడు. దొంగే దొంగ అన్నట్టు ఉన్నది.
ఎట్లా నమ్మేయాలి? అందుకోసం అక్బరుద్దీన్ గారు ఏమన్నారంటే, అరే భయ్ బీఆర్ఎస్లో నాలుగు లక్షల చిల్లర కోట్లు అంటారు, మీరు ఏడు లక్షల కోట్లు అంటారు, ఇంకా ఆర్బీఐ ఇంత అంటది, నాలుగు లక్షల చిల్లర అంటే అన్ని పాత కలిపి కరెక్ట్గా చెప్పరాదుని తేల్చి, లేకపోతే ఒక కమిటీ వేయండి. నిన్న అన్నాడు, చాలా మంచిగా మాట్లాడిపోయింది కానీ నాకు కట్ అయింది పుట్టి ఇళ్ళని.
అసెంబ్లీ మెయింటెనెన్స్ చేయట్లేదు, నువ్వు పబ్లిక్ ఏం.
చిన్న ఇష్యూ. ఆయన అన్నది ఏంటంటే, వాళ్ళది నీ ప్రభుత్వం తప్ప బీఆర్ఎస్ తప్ప అది ఒక కమిటీ వేసి తేల్చరాదండి. ఇవన్నీ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం ఎందుకు, ప్రభుత్వం కాదని నేను చెప్పుకోవచ్చు. నేను చాలా మంచి మాట చెప్పాను. ఏం లేదు, ఏడు లక్షల అప్పు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు చేసిండు అంటే ఈ హామీలన్నీ మేమేం చేయాలి, అంత వాళ్ళు అప్పు చేసిపోయారు చెప్పి తప్పించుకుందామని ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది. అది వాస్తవం కాదు. ఏడు లక్షలు నాలుగు లక్షల పాత కలిపి డెబ్బై రెండు వేల కోట్లు కలిపితే నా ఇందులో కూడా ఉండొచ్చు పేపర్. కాబట్టి కేటీఆర్ మీద పెట్టిన కేసును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆడలేక మధ్యలో అన్నట్టు ఉంది రేవంత్ రెడ్డి గారి యొక్క చర్య, పరిపాలన. కనుక నేను నోట్ చేసుకుని వచ్చే అలవాటు లేదు.